Hello friends, welcome to our channel Tara tailoring 984. మీరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే కటింగ్ అనేది మనం నేర్చుకుందాము. ఆది బ్లౌజ్తోని ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అన్నమాట. సింపుల్ అండ్ ఈజీగా ఓన్లీ 7-7 నిమిషాల్లో మీరు నేర్చుకోవచ్చు, బిగినర్స్ అయినా సరేనా. మామూలుగా ఫస్ట్ టైం నీ వీడియోలు చూస్తే లైక్ చేయండి, మీకు ఇష్టమైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మనము లైనింగ్ క్లాత్ తడిపేసుకొని మంచిగా చేసుకొని రెండు మడతలు వేసేసుకున్నాము. బ్యాక్ హుక్స్లు అన్నమాట. అయితే ఓపెన్స్ అనేది మన వైపు ఉండాలి, క్లోజింగ్ అనేది ఇటు ఉండాలన్నమాట. ప్రిన్సెస్ కట్ అండ్ బ్యాక్ హుక్స్లు కాబట్టి ఒకసారి బ్లౌజ్ది అట్లా అన్నీ మనం కింద అంత సమానంగా లైన్ గీసుకున్నాక బ్లౌజు లెంత్ ఎంత ఉందో చూసుకొని బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటుందో దానికి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. కలుపుకొని 1 ఇంచు, ఒకవేళ 14 ఉందనుకోండి 15 ఇంచులు పట్టుకొని డ్రాయింగ్ అనేది చేసేసుకోండి. ఫుల్ ఇది కొద్ది బోట్ నెక్ అన్నమాట, అందుకని ఫుల్ లెంత్ అయితే షోల్డర్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను తనది తీసుకున్నాను అనమాట, కొలత తీసుకున్నాను. అయితే ఇది సింపుల్గా నేనైతే అది బ్లౌజ్తోనే మీకు నేర్పిస్తున్నాను. ఇది వాళ్ళ బ్లౌజ్ కూడా ఇది ప్రిన్సెస్ కట్, కాకపోతే ఫుల్ నెక్ అన్నమాట, అదేమో బోట్ నెక్ అన్నమాట. నేను కుట్టింది చూపించినట్టుగా ఎంత వస్తుందో దానికి నడుము ఎంత వస్తుందో దానికి 1 ఇంచ్ అనేది బ్యాక్ డాట్ కోసం, సింపుల్ బ్యాక్ డాట్ కోసం పెట్టేసుకోండి. 2 ఇంచులు అనేది కొలత కోసం పెట్టేసుకొని డ్రాయింగ్ అనేది ఇట్లా చేసేసుకోండి. అది ఎందుకంటే ఆ కలర్లో ఇది సరిగా కనిపిస్తలేదు కదా ఫ్రెండ్స్, కానీ చూడండి నేను చూపించేది అయితే సింపుల్, అంటే నేను చెప్పే విధానం చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. అక్కడైతే నేను ఎంత తీసుకున్నానంటే 7 ఇంచులు తీసుకున్నాను ఫ్రెండ్స్, 7 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి, 6.25 6.5 తీసుకున్నాను, ఓకేనా. కొద్ది తగ్గియండి, ఫుల్ షోల్డర్ లెంత్ పైన ఎంత తీసుకుంటామో అంత కింద తీసుకోవద్దు, ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి, సరేనా. ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు బోట్ నెక్కి అలా పెట్టేసుకోండి. నెక్కి అయితే నేను 4 ఇంచులు తీసుకున్నాను ఫ్రెండ్స్. వెనుక అయితే కొద్దిగా స్కాలప్ లాగా వస్తుంది నెక్ అనేది. నేను ఆల్రెడీ ఇది సంక డాట్ ఆర్మ్ హోల్ తీసుకోండి. అయితే ఈ కటింగ్ చేస్తున్నా కదా, దీనికి సంబంధించిన బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే పెట్టాను. నెక్, బ్యాక్ నెక్ దాని మంచిగా రెస్పాన్స్ అయితే వచ్చింది, చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్ ఏమో రఫల్ హ్యాండ్స్ అన్నమాట, తెలుసు కదా, లేయర్ హ్యాండ్స్ అన్నమాట. 2 లేయర్ హ్యాండ్స్ దీనికి పెట్టాను. వెనుక ఏమో నెక్ పెట్టాను. కావాలంటే నేను పిక్ పెడతాను, ఒకసారి అవి కూడా మీరు చెక్ చేయండి. కావాలంటే ఈ ఛానల్ కింద డిస్క్రిప్షన్లో అయితే నేను ఆ 2 వీడియోల లింక్స్ అయితే పెడతాను ఫ్రెండ్స్, చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, చూడండి వాళ్ళు ఒకసారి చెక్ చేయండి, చూడండి మీకు అవసరం అనుకుంటే, ఓకేనా. తీసుకున్నాను. అలా హాఫ్ ఇంచు తోటి హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని కుట్టుకున్నట్టుగా ఒకసారి చూసుకునే వాళ్ళది ఆర్మ్ హోల్ ఎంత ఉందనేది కరెక్ట్గా, ఓకేనా. చూసుకున్నా అయిపోయింది, అంతే, కట్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. నెక్ అనేది నేను ఇప్పుడు ఏం చూడలేదు, ఎందుకంటే నెక్ క్యాన్వాస్ పేపర్ మీద కట్ చేసి కుట్టుకోవాలన్నమాట, ఓకేనా. ఇది చూపించినట్టుగా ఎక్స్ట్రా ఉన్నదంట క్లాత్ అయితే మనం మంచిగా నీట్గా అయితే బ్లౌజ్ అనేది కట్ చేసేసుకుందాము.
ఓకేనా? అంతే ఫ్రెండ్స్. అక్కడెక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడక్కడ మనకు డాటా అనేది ఇట్లా కచ్చకలు అనేది పెట్టుకోండి. కట్ చేసి పెట్టుకుంటే మార్కింగ్ అనేది మనకు మంచిగా తెలుస్తుంది అన్నమాట. ఓకేనా? ఎక్కడైనా కరెక్ట్ రాకపోతే కొద్దిగా నీట్గా కట్ చేసేసుకోండి. ఓకేనా? అయిపోయింది. ఇప్పుడు ఇటు తిప్పేసుకోండి, నేను చూపించినట్టుగా తిప్పేసుకోండి. తిప్పేసుకొని మంచిగా మీకు ఒకటి చెప్పాలా, బ్యాక్ ఉక్సులు కాబట్టి బ్యాక్కి నేను పావించు ఎక్స్ట్రాగా వదిలిపెడతాం కదా ఉక్సులకి కాజీలకని, అయితే ఫ్రంట్ వదిలిపెట్టొద్దు. అయితే అది మనము ఎంతైతే వదిలిపెట్టినామో దాన్ని వదిలేసి మిగతా అక్కడి నుంచి మాత్రమే మార్కింగ్ వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అంతే. మొత్తము అది ఎట్లా ఉందో దానికి చుట్టూగా డ్రాయింగ్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా? చూసి పెట్టుకొని మంచిగా చూడండి. నాకు బ్యాక్ పెయిన్ ఉంది ఫ్రెండ్స్, అందుకే నేను ఎక్కువ ఒక 5 మినిట్స్ కంటే ఎక్కువ నిలబడలేను, కూర్చునే కటింగ్ చేసుకుంటాను ఎక్కువ శాతం, అందుకే పైన కూర్చుంటా. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి చూసుకోండి. ఇక్కడైతే నేను 4 ఇంచులు, ఓకేనా, 4 ఇంచులు అనేది తీసుకున్నాను. ఇక్కడ నుంచి అయితే 10.5 ఇంచులు అయితే కింద పైనుండి షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు అయితే 10.5 ఇంచులు తీసుకున్నాను. కింద నుంచి పై వరకు 2 ఇంచులు పెట్టుకొని సమానం గీత గీసేసుకొని, ఓకేనా. వీళ్ళకైతే 1.5 ఇటు ఎక్స్ట్రా వదిలేను అనమాట. మొత్తం 2 ఇంచులు తీసుకున్నాను, 2.5 తీసుకున్నాను. ఓకేనా? కుట్టేటప్పుడు తెలుస్తుంది మీకు. కుట్టిన వీడియో చూస్తే మాత్రం ప్రిన్సెస్ కట్ వీడియో కుట్టింది చూస్తే మాత్రం మీకు ఇట్టే పట్టేస్తారు. వీడియో పెట్టాను చూడండి ఒకసారి. సింపుల్ అండి, చాలా సింపుల్. ప్రిన్సెస్ కట్ అనేది ఇంత ఈజీ ఉంటా అనిపిస్తుంది. బొటిక్స్ వాళ్ళు దాన్ని పెద్ద హైలైట్ చేసేస్తారు, princess cut princess cut princess cut అని. కానీ మనం కూడా సింపుల్ కుట్టవచ్చు. మరీ వాళ్ళు ఐరన్లు చేసుకుంటా ఇవి చేస్తారు కదా, మనకనేది అది ఏం ఉండదు, అంత చేసుకోవచ్చు మనం కూడా. కానీ మనకంత మనీ రావు కదండి. ఇప్పుడు మనం ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా ఇచ్చి ఎంత ఐరన్లు ఇవన్నీ చేసినా మనకు డబ్బులు అంత రావు. చూపించినట్టుగా అట్లా డ్రాయింగ్ అయితే వేసేసుకొని ప్రిన్సెస్ కట్. నేనైతే ఇది కుట్టేటప్పుడు మాత్రమే కట్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైతే మనము క్లాత్ అక్కడ పోతుందో అది ఎక్స్ట్రాగా నేనైతే 2 ఇంచులు కింద 2 ఇంచులు ఇటు 1, 1.5 ఇంచు అనేది పైన తీసేసుకున్నాను. కుట్టేటప్పుడు మనకు కరెక్ట్ చూసుకొని తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ తీసేసుకోవచ్చు. ఎందుకంటే ప్రిన్సెస్ కట్కి కొద్దిగా ఎక్కువనే తీసుకోవాలి ఫ్రెండ్స్, తక్కువ అయితే ఇబ్బంది అవుతుంది అనమాట. నెక్ అయితే కొద్దిగా చిన్నదే పెట్టాను, 5 ఇంచులు పెట్టాను. మరీ చిన్నగా వద్దు అక్క నాకు అన్నది, అంటే మరీ పైకి వద్దు, బోట్ నెక్కే కానీ మరీ పైకి వద్దు, కిందికి పెట్టండి మరి పర్వాలేదు అని చెప్పారు. అయితే నేను కొద్దిగా మరీ రౌండ్ కాకుండా కొద్దిగా ఇలా తిప్పాను అనమాట. సంకలో డౌన్ అంతే, సింపుల్గా తీసేసుకోండి. నేనేంటంటే మీకు చూపించేది ఏంటంటే ప్రాసెస్ అనేది ఇలా ఉంటుంది, మీరు చూడండి అంతే. నా మెథడ్లో మీరు ఒకసారి కట్ చేసి చూడండి, సక్సెస్ అయితే వస్తుంది. చాలామందికి అయితే నా వీడియోస్ నచ్చుతున్నాయి, కమెంట్స్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్లు చేస్తున్నారు. చాలా thank you అందరికీ. ఓకేనా? మరొకసారి అడుగుతున్నారు, మీకు నా వీడియోలు కనుక నచ్చినట్టయితే ఒకవేళ మీరు నా ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడితే, మీ వాళ్ళ ఇంట్లో ఎవరైనా స్టైలర్స్ ఉంటే మాత్రం పెట్టండి. మన ఛానల్లో సింపుల్గా వీడియో ఎట్లా అంటే సింపుల్ సింపుల్ డిజైన్ నెక్కులు కూడా ఎలా కుట్టాలి, పైపింగ్ చేస్తే ఎలా వేయాలి, నార్మల్ పాదంతో ఎలా వేయాలి అనేది కూడా నేను పెట్టాను అనమాట. ఒకసారి విజిట్ చేయండి, చూడండి వాళ్ళు ఎవరైనా ఉంటే. ఓకేనా? కొత్తగా సబ్స్క్రైబ్ నన్ను చేసి నా ఛానల్ వీడియోలు నచ్చి నాకు కొత్తగా సబ్స్క్రైబ్ అయిన మన ఫ్యామిలీలో జాయిన్ అయిన మీరు అందరికీ చాలా thanks. ఓకేనా? Thank you so much. అయితే వీళ్ళకి బ్యాక్కి అంచు ఉంటుంది కదా, అది అంచు రావాలి అని అడిగారు కాబట్టి అంచు వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇట్లా చూపించినట్టుగా అంచు కరెక్ట్ మాకు కింద అయితే బాడీకి చాలామంది అడిగారు కదా, కానీ వీళ్ళకి అంచు కావాలి అని అడిగారు, అలా పెట్టేసుకోండి. అయితే మనం మామూలుగా మెయిన్ క్లాత్ ఎలాగైతే లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం, మెయిన్ క్లాత్ని కూడా అలాగే పెట్టుకోవాలి. ప్రిన్సెస్ కట్టు బ్యాక్ ఉక్సులు కదా, బ్యాక్ ఏమో ఓపెన్ ఉండాలి, ఫ్రంట్ ఏమో క్లోజింగ్ ఉండేలాగా చూసుకొని కట్ చేసేసుకోండి. ఓకేనా? మరొక వీడియోతో మీ ముందుంటానండి. Thank you.